ఈరోజు జరిగిన పదవ తరగతి హిందీ పరీక్షకి చూద్దాం నిమ్నలిఖిత ప్రశ్నకే ఉత్తర్ సూచనకే అనుసార్ లిఖియే ఇవి మొత్తం పన్నెండు బిట్స్ ఉంటాయి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్క్ ఫస్ట్ క్వశ్చన్ ఆది రాత్ ప్రభుజీ దర్శన్ దో శబ్దక తస్సం రాతు ఆన్సర్ రాత్రి సెకండ్ క్వశ్చన్ కవినే భావపూర్ణ గీత్ గాయే దీనిలో క్రియాశబ్దం మనం కొనుక్కోవాలి దీనిలో క్రియాశబ్ద గాయే థర్డ్ క్వశ్చన్ ఉన్ని సౌ చౌసట్ ఉన్నీస్ సౌ చౌసట్ అంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ఫోర్త్ క్వశ్చన్లో కారక చిహ్న కనుక్కోవాలి మోదీకి లడివంసే సుందర్ జర్నే జరితే ఆన్సర్ కీ ఫిఫ్త్ క్వశ్చన్ మనం సమాస్ కనుక్కోవాలి శుభ శ్యామ్ ద్వంద్వ సమాస్ सिक्स क्वेश्चन कैफी आजमी युवावस्था में मुशायरों में वाह वाह ही पाते थे इनमें संधि विच्छेद युवावस्था युवा प्लस अवस्था सेवंथ क्वेश्चन पानी शब्द का पर्याय शब्द पानी नीर एथ क्वेश्चन युवती बेसुद हो समुद्र को निहारते गा रही थी बेसुद शब्द का उपसर्ग बे नाइन्थ क्वेश्चन स्वतंत्रता शब्द का प्रत्यय स्वतंत्रता ता। टेंथ क्वेश्चन वे मराठी के लेखक थे इस वाक्य का लिंग वे मराठी की लेखिका थी एलेवेंथ क्वेश्चन अंग्रेज व्यापारी के बेश में आएंगे इस वाक्य को भूतकाल रूप अंग्रेज व्यापारी के बेश में आए थे ट्वेल्थ क्वेश्चन గౌరీ విద్యాలయ్ హో ఇసు శబ్దకా శుద్ధులు గౌరీ విద్యాలయ్ జాతీహ్ బాగ్ టూ దీనిలో థర్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు క్వశ్చన్స్ ఉంటాయి ఇది గద్యాంశి నుంచి పద్యాంశం నుంచి పారాగ్రాఫ్ రూపంలో ఇస్తారు వాటికి మనం ఆన్సర్ చేయాలి ఫస్ట్ క్వశ్చన్ తతారా వామీరో ఏక దోసరేకో కైసే తాకత రహతే ఆన్సర్ నిర్నిమేష్ సెకండ్ క్వశ్చన్ इस मूक प्रेम को किसने बाप लिया आंसर लपाती के कुछ युवकों थर्ड क्वेश्चन वामीरो लपाती ग्राम की थी फोर्थ क्वेश्चन ततारा किस ग्राम खाता पासा फिफ्थ क्वेश्चन उपर्युक्त अनुच्छेद किस पाठ से दिया गया है आंसर ततारा वामीरो खता? नेक्स्ट पद्यम पध्यान के संबंधी आंसर्स फर्स्ट क्वेश्चन कंपनी बाग में साइलानी कब आते आंसर सुबह शाम सेकंड क्वेश्चन साइलानी ओम से कौल बातें कर रहा है आंसर तोप थर्ड क्वेश्चन तोप अपने आप को क्या मानती है आंसर जबर फोर्थ क्वेश्चन सूरमा ओम के दर्जे किससे उड़ाए आंसर तो फिफ्थ क्वेश्चन प्रस्तुत पंक्तियों के कवि कौन है निम्नलिखित गद्यांश पढ़कर दिए गए प्रश्नों के उत्तर विकल्पों में से चुनकर लिखिए फर्स्ट क्वेश्चन अच्छे बच्चे सवेरे कब उठते हैं आंसर ए पाँच बजे सेकंड क्वेश्चन बच्चे किसका आदर करते हैं आंसर बी बड़ों का थर्ड क्वेश्चन हर दिन बच्चे कहाँ जाते हैं आंसर सी पाठशाला फोर्थ क्वेश्चन माता पिता का कहना कौन मानते हैं आंसर डी अच्छे बच्चे फिफ्थ क्वेश्चन अच्छे बच्चे किसका सम्मान करते हैं आंसर ये गुरुओं का सिक्सटीन क्वेश्चन निम्नलिखित पद्यांश पढ़कर दिए गए प्रश्नों का उत्तर विकल्पों में से चुनकर लिखिए फर्स्ट क्वेश्चन तलवार कब चमक उठी थी आंसर ए सत्तावन में सेकंड क्वेश्चन तलवार कैसी थी आंसर बी पुरानी थर्ड क्वेश्चन बुंदेले हरबोलों से हमने क्या सुना था आंसर सी कहानी फोर्थ क्वेश्चन హమ్నే కహి కిస్ ఆన్సర్ డి హర్ బోలోకే ఫిఫ్త్ క్వశ్చన్ హూప్ లడీ మర్దనీస్ ఆన్సర్ ఏ ఝాన్సీ కిరాణి బాగ్ త్రీ సెవెంటీన్త్ క్వశ్చన్స్ ఇవి రెండు ఉంటాయి వి ఫైవ్ మార్క్స్ ఏదైనా ఒకటి రాయాలి మనం ఫస్ట్ క్వశ్చన్ కబీర్ దాస్ అనేది ఫస్ట్ సాఖీ పాఠంలో రచయిత కబీర్ కబీర్ కజన్ థర్టీన్ నైన్టీన్ ఎయిటీ మే కాశిమే కబీర్ కే గురు రామానంద్ కబీర్ కే మా కబీర్ ఇలా కబీర్ దాస్ గురించి ఫైవ్ మార్క్స్ కాబట్టి కనీసం మనం టెన్ లైన్స్ రాయాల్సి ఉంటుంది ఒక్కొక్క లైన్కి హాఫ్ మార్క్ చొప్పున టెన్ లైన్స్ రాస్తే చక్కగా ఫైవ్ మార్క్స్ మనం గెయిన్ చేసుకోవచ్చు నెక్స్ట్ కబీర్ ఇంపార్టెంట్ అంటే సాకి సబద్ రమైని అనేవి కబీర్ యొక్క రచనలు అనమాట అది కబీర్ దాస్కు సంబంధించి సెకండ్ది మైథిలీ శరణ్ గుప్తు ఈ మైథిలీ శరణ్ గుప్తు కూడా మనుష్యత్వ పాఠానికి చెందినటువంటి కవి ఆ పాట రాసింది ఆయనే మైథిలీ శరణ్ గుప్తుకి రాష్ట్ర కవి అంటారు సాకేత్ యశోధరా పంచవటి మొదలైనటువంటివి మైథిలీ శరణ్ గుప్తు యొక్క రచనలు ఇలా మైథిలీ గుప్తు గురించి మనం ఒక టెన్ పాయింట్స్ రాస్తే పర్ఫెక్ట్గా మనకి ఫైవ్ మార్క్స్ మనం గెయిన్ చేసుకోవచ్చు ఎయిటీన్త్ క్వశ్చన్ నిమ్నలిఖిత లేఖకు పరిచయ పడక రిక్త స్థానంతో పూర్తికి ఈజీయే ఈ యొక్క ఈ పారాగ్రాఫ్ని డైరీకా ఏ పన్నా అనేటువంటి గద్యాంశం నుంచి ఇవ్వబడింది ఈ రైటర్ ఎవరంటే సీతారాం సెక్సరియా ఆయనకు సంబంధించినటువంటి పారాగ్రాఫ్ క్వశ్చన్స్ అనమాట ఫస్ట్ క్వశ్చన్ ఎయిటీన్ నైంటీ టూ మే సెక్సరియా కా జన్ డాష్ షహర్ మే హువా రాజస్థాన్లో రాజస్థాన్ ఫస్ట్ దాన్ ఆన్సర్ సెకండ్ క్వశ్చన్ సెక్సరియా కా అధిక జీవన్ డాష్ షహర్మే బీతా ఆన్సర్ కల్కతా थर्ड क्वेश्चन डैश के आह्वान पर उन्होंने स्वतंत्रता आंदोलन में भाग लिया थर्ड क्वेश्चन महात्मा गांधी आंसर फोर्थ क्वेश्चन सेक्सरिया जी डैश महात्मा गांधी और नेताजी सुभाष चंद्र बोस के करीब रहे फोर्थ क्वेश्चन आंसर रविंद्रनाथ ठाकुर फिफ्थ क्वेश्चन भारत सरकार ने उन्हें 1962 में डैश से सम्मानित किया आंसर पद्मश्री बाग फोर ఇవి నైన్టీన్త్ క్వశ్చన్ నుంచి ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్స్ వరకు ఇస్తారు మనం ఏవైనా ఆరిటికి సమాధానం రాయాలి ఫస్ట్ క్వశ్చన్ కస్తూరి కస్తూరి కుండలి బజై మృగుడుండే బన్మాహి ఐసే గటి గటి రామ్హై దునియా దేఖే నాహి ఇది ఫస్ట్ లెసన్ అయినటువంటి సాఖి అనే పా అనే పాట నుంచి ఇవ్వబడింది కవి కబీర్ దాస్ సెకండ్ క్వశ్చన్ కవికి అనుసార్ ఉదార్ వ్యక్తి హై ఈ ఈ ప్రశ్న మనుష్యత అనే పాఠం నుంచి ఇవ్వబడింది కవి మైథిలీ థర్డ్ క్వశ్చన్ కర్చలే హంఫిదా గీత్ మే దరతి కో ద్రోహన్ క్యో కహా ఈ ప్రశ్న కర్చలే హంఫిదా అనేటువంటి పద్యాంశం నుంచి ఇవ్వబడింది కవి కైఫీ ఆజ్మీ ట్వంటీ సెకండ్ క్వశ్చన్ పోలీస్ కమిషనర్ కే నోటీస్ ఔర్ కౌన్సిల్ కే నోటీస్ మే క్యా అంతర్థ ఈ ప్రశ్న డైరీకా ఏక్ పన్నా అనే పాఠం నుంచి ఇవ్వబడింది లేఖక్ సీతారాం సెక్సరియా ట్వంటీ థర్డ్ క్వశ్చన్ వామీరోనే తతారావుకో కీసే క్యా జవాబు దియా ఈ పాఠం ఇది తతారా వామీరో కథ అనే పాఠం నుంచి ఈ ప్రశ్న ఇవ్వబడింది ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్ వజీర్ అలీకే అఫ్సానే సున్కర్ కర్నల్ కో రాబిన్హుడ్కి యాద్ జాతి ఈ పాఠము ఈ ప్రశ్న కార్తూస్ అనే పాఠం నుంచి ఇవ్వబడింది లేఖక్ హబీబ్ తన్వీర్ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ హరిహర్ కాకాకు మహంతౌర్ అప్పనే బాయి ఏకహీ శ్రేణిమే కో లగనే లగే ఈ ఈ ప్రశ్న హరిహర్ కాక అంటే ఉపవాచకు నుంచి ఇవ్వబడింది దాని యొక్క లేఖక్ మిథిలేశ్వర్ ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్ పీటీ సాహెబ్కి షాబాష్ ఫైస్ కే తమాంగేసి క్యోం లగతీతి స్పష్ట ఈ ప్రశ్న కూడా మనకి ఉపవాచకం నుంచి ఇవ్వబడింది ఆ పాఠం కేసే దిన్ అనే పాఠం నుంచి ఇవ్వబడింది దీని యొక్క రైటర్ లేఖకు ఎవరంటే గురుదాయాల్సింది బాగు ఫైవ్ నిమ్నలిఖిత నిబంధాత్మక ప్రశ్నకే ఉత్తర్ సూచనకే అనుసారి లిఖియే ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చన్ పద్ కవితాకే ఆధార్పర్ మేరాబాయికి భక్తి భావన పర్ ప్రకాష్ గాలియే ఇది అయితే మనం మూడు భాగాలుగా ఫస్ట్ ఏమో కవయిత్రి పరిచయ్ సారాంస్ విశేషతాయేం ఈ మూడు సబ్ హెడింగ్స్ పెట్టాలి దీనిలో కవయిత్రి పరిచయలో మీరాబాయి గురించి మేరా మేరాబాయికి జన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ త్రీ మే జోధ్పూర్ మే హువాత మేరాకే పతి భోజరాజ్ మేరాకి మా ఉనికి బాల్యావస్థమే మర్ఘయితి అలా రాయాలి తర్వాత విశేషతాయంలో మీరాబాయి శ్రీకృష్ణుని గురించి ఇలా వర్ణిస్తుంది ఎలా అంటే ఫస్ట్ మే ఫస్ట్ కృష్ణుడు చేసినటువంటి గొప్ప కార్యాలు ఏమ ఏమంటే అవి ద్రౌపది యొక్క గౌరవాన్ని కాపాడుతారు తర్వాత మగర్మత్యాకే ముగిసే గజరాజుకు బచాయాత ఔర్ భక్తు ప్రహ్లాద్కో నరసింహ మే బచాయాత ఇసీ ప్రకారం మేరే దుఃఖం బీ కమ్ కీజియే అలా ఫస్ట్ రాయాలి తర్వాత ఏమో मेरा श्रीकृष्ण या अंदा वर्णिस्तू उ श्रीकृष्ण पीले रंग का वस्त्र पहनते हैं सिर पर मोर का मुकुट डालते हैं गले में वैजयंती माला पहनते हैं हाथ में मुरली इसी प्रकार श्रीकृष्ण ने श्रीकृष्ण को सौंदर्य का वर्णन करते हैं सारंश में लिखना है विशेषता विशेषता में मेरा भाई श्रीकृष्ण को माधुर्य भक्ति का वर्णन किया था శ్రీకృష్ణుకి ప్రతి అపనే ప్రేమకో వ్యహ వ్యక్తకియాత ఇది ఎయిట్ మార్క్స్ అనమాట ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ ఆ పర్వత ప్రదేశ్ మే పావస్ కవితకే మాధ్యమసే కవినే ప్రకృతిగా వర్ణన్ కిస్ ప్రకారం కియా స్పష్ట పర్వత్ ప్రదేశ్ మే పావస్ కవిత ఈ కవిత యొక్క కవి ఎవరంటే సుమిత్రానంద్ అన్పంత్ దీనిలో కూడా మనం కవి పరిచయ్ సారాంస్ విశేషత అనే మూడు సబ్ సబ్హెడింగ్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది ఫస్ట్ కవి పరిచయలో కవి పేరు సుమిత్రానందన్ పంత్ ఆయన థర్టీన్ హండ్రెడ్ ఉంటే ఉన్నీసౌ మే ఇంకా జన్మహువాత సుమిత్రానందన్ పంత్నే అనేక రచనాయంకి సుమిత్రానందన్ పంత్ ఛాయావాదీ కవి ప్రకృతి పేజోడు కవి ఏస పంత్ పంత్ గురించి రాయాల్సి ఉంటుంది తరువాత విశేషతాయే విశేషతాయంలో సుమిత్రానందన్ పంత్నే బతాయాకి పర్వత ప్రదేశం యొక్క అందాన్ని వర్ణించడం జరుగుతుంది ఇక్కడ పర్వతాలు ఎత్తుగా ఉంటాయి పర్వతాల మీద ఇంకా ఎత్తైన చెట్లు ఉంటాయి మన యొక్క ఆకాంక్ష కోరిక పైకి చూస్తూ ఉండాలి తర్వాత ఆ పర్వతాల మీద మంచి ఫ్లవర్స్ ఉంటాయి తర్వాత ఆ ఫ్లవర్స్ ఆ పర్వతాల కింద ఒక పాలాబు అంటే చెరువు ఉంటుంది ఆ ఆ పువ్వులు పర్వతాల నుంచి ఒంగొని నేల వైపు చూస్తూ ఆ యొక్క చెరువును చూస్తూ ఉంటాయి అదే పర్వతాల మీద జర్నా ఉంటుంది పైనుంచి వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది అదే సమయంలో ఇంద్రుడు యొక్క మాయాజాలం లాగా వర్షం కురుస్తూ ఉంటుంది ఇంద్రుడు అక్కడున్నాడా ఎక్కడున్నాడా ఏంటి మాయాజాలము అన్నట్లు ఈ యొక్క సారాంశాన్ని రాయాల్సి ఉంటుంది ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ ఇది గద్యాంశ నుంచి ఇవ్వబడింది ఆ బడే బాయి సాహెబ్ కాట్ క్యాన్సర్ జీవానికి సమాజిక వైసే ఆతాయి స్పష్టకీజీ దీనిలో లేఖకు పరిచయ్ లేఖక్ పరిచయ్ సారాంశ నీతి అని మూడు సబ్హెడింగ్స్ పెట్టి ఇది రాయాల్సి ఉంటుంది అయితే బడేబాయి సాహెబ్ పాట్ కవి ఎవరంటే పాట్కే లేఖక్ ప్రేమ్ చంద్జీ ప్రేమ్ చంద్జీకు ఉపన్యాస సామ్రాట్ కవిత గబన్ గోదాన్ అయితే అనేక ఉపన్యాసంకో ఏ లిఖాత సారాంస్ బడేబాయ సాహెబ్ అపనే బాయికి ప్రతి అపనే కర్తవ్యకు నిభాయత నీతి బడేబాయి సాహెబ్ అతని చోటేబాయికే ప్రతి అతని ప్రేమ కర్తవ్య సభికో వ్యక్తకీయేత ఈ పాటే ట్వంటీ ఎయిట్లో ఆ ప్రసన్ ఆ గిన్నెగా సోనా పాఠ్య ద్వారా సంజాయే ఈ పాటను పతజడమే టూటే పతియ పాఠం నుంచి ఇవ్వబడింది లేఖక్ రవీంద్ర కేలేకర్ దీనికి సంబంధించి మనం లేఖక్ పరిచయ్ సారాంస్ నీతి మూడు సభస్ రాయాల్సి ఉంటుంది లేఖక్ పరిచయ్ రవీంద్ర కేలేకర్ తరువాత దీని సారాంశం వచ్చే వరకు ఐడియాలజిస్టుల గురించి వర్ణించడం జరిగి జరిగింది సోనా అంటే బంగారము సోనా అంటే బంగారము గిన్నిగా సోనా అంటే రాగి కలిపినటువంటి బంగారము మామూలుగా బంగారం అనేది విలువైంది అయినప్పటికీ దానితో మనం రకరకాల వస్తువులు తయారు చేసుకోలేము ఆ బంగారంలో ఎప్పుడైతే రాగి కలుస్తుందో అప్పుడే మనకు నచ్చినటువంటి ఆభరణాలు మనం తయారు చేసుకోవచ్చు అలాగే సోనా అంటే బంగారం లాంటి వ్యక్తులకు గిన్ని లాంటి అంటే వ్యవహారికత కలిగినటువంటి వ్యక్తులు జోడైతే అప్పుడు వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా సక్సెస్ అవుతాయి అన్ ఎగ్జాంపుల్ మహాత్మా గాంధీని వ్యవహారికత కలిగినటువంటి వ్యక్తిగా ఈ పాఠంలో మనకు చూపించడం జరిగింది నీతి బంగారానికి రాగి కలిస్తే ఎలా రకరకాల ఆభూషణలు మనం తయారు చేసుకుంటామో అలాగే పర్ఫెక్ట్గా ఉండే వ్యక్తులకు తెలివి గల వ్యక్తులు తోడైతే ఇంకా సమాజానికి మంచి జరుగుతుంది అని దీని యొక్క నీతి బాక్ సిక్స్ నిమ్నలిఖిత ప్రశ్నకే ఉత్తర్ సూచనకే లిఖియే దీ ట్వంటీ నైన్త్ క్వశ్చన్ టూ లెటర్స్ ఇస్తారు ఒక ప్ర ఒక లెటర్ మనం రాయాల్సి ఉంటుంది లెటర్కి వచ్చి ఎయిట్ మార్క్స్ ఆ బహన్కి షాదీమే సమ్మిళిత హోనే కేలియే కక్షాధ్యాపక్సే తీన్ దిన్ చుట్టు తీని దిన్కి చుట్టి మాగితే పోయే పత్ర లిఖియే బహన్ యొక్క షాది కోసం వెళుతున్నట్లు కక్షాధ్యాపక్ అంటే క్లాస్ టీచర్కి త్రీ డేస్ చుట్టి మాంగ్తే అంటే చుట్టి పత్ర రాయాలి సెకండ్ క్వశ్చన్ సెకండ్ అపనే ద్వారా కీగయి కిసి ఐతిహాసిక స్థాన్కి యాత్రాక వర్ణన కర్తహూయే అపనే మిత్రుకో పత్రలికి ఏదైనా ఏదైనాటువంటి హిస్టారికల్ ప్లేస్ని మనం చూసినట్లు మనం మన యొక్క ఫ్రెండ్కి లెటర్ రాయాలి అంటే ఇది పర్సనల్ లెటర్ థర్టీ ఎయిత్ క్వశ్చన్ నిమ్నలిఖిత విషయం వేసే కిసి ఏక్ విషయపర్ దస్ పంక్తి మే నిబంధ్ లిఖియే నిబంధ ఫోర్ ఇస్తారు మనం ఏదైనా ఒక ట్రయల్స్ ఉంటుంది టెన్ మార్క్స్ క్వశ్చన్ అనమాట ఫస్ట్ది అపనా మన్ పసంద్ త్యోహార్ అపనా అంటే మన యొక్క మనకు నచ్చినటువంటి పండుగ దీనిలో మనం మనకు నచ్చిన పండుగ దీపావళి అయినా దసరా అయినా సంక్రాంతి క్రిస్మస్ రంజాన్ మనకు నచ్చింది ఏదైనా రాయచ్చు కానీ రాసినప్పుడు ఫస్ట్ మనం టాపిక్ పేరు పైన రాయాలి అపనా మన్ పసంద్ త్యోహార్ అని తర్వాత దానికి ప్రస్తావన అంటే ఇంట్రడక్షన్ రాయాలి విషయం రాయాలి ఎండింగ్లో ఉపసంహార్ అనేటువంటి సబ్ హెడ్డింగ్స్ రాస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది సెకండ్ క్వశ్చన్ పర్యావరణ ఔర్ ప్రదూషన్ ఇది నిబంధ దీనికి సంబంధించి కూడా హెడ్డింగ్ పైన పర్యావరణ ఔర్ ప్రదూషణ పెట్టి ప్రస్తావన విషయ్ ఉపసంహార్ మూడు హెడ్డింగ్స్ పెట్టి రాయాల్సి ఉంటుంది పర్యావరణ ఔర్ ప్రదూషణ్కి అనేక రకాల కారణాలు ఉన్నాయి భూమి ప్రదూషన్ జల ప్రదూషణ్ వాయు ప్రదూషన్ ఇలా ఫోర్ టైప్స్ ఆఫ్ ప్రదూషన్స్ వాటికి సంబంధించి నెక్స్ట్ ఆ ప్రదూషణ పోగొట్టడానికి మనం చేయాల్సిన పనులు అలా ఏదైనా ఓన్గా చక్కగా రాయాల్స్తే రాస్తే బాగుంటుంది థర్డ్ది విజ్ఞానసే లాభవుల్ హాని దీనికి సంబంధించి కూడా మనం టాపిక్ పైన చక్కగా విజ్ఞానసే లాభవుల్ హాని అని పెట్టాలి పెట్టాలి ప్రస్తావన విషయ్ ఉపసంహ మూడు సబ్ హెడ్డింగ్స్ రాస్తే సరిపోతుంది ఈ విజ్ఞానం వల్ల లాభాలు నష్టాలు మనం రాయాల్సి ఉంటుంది ఫోర్త్ది రాష్ట్ర భాష హిందీ దీనికి సంబంధించి కూడా పైన హెడ్డింగ్ ప్రస్తావన సబ్జెక్ట్ ఉపసంహార రాయాల్సి ఉంటుంది భారత్కి రాష్ట్ర భాష హిందీ హై హిందీకి లిపి దేవనాగరి హై ఆర్టికల్ త్రీ ఫోర్ త్రీ మే హిందీకు రాష్ట్ర భాషకి రూపమే సమన్వనిత క్యాగ ఐసా హిందీకే మే హమ్ లిఖనా హై పదవ తరగతి విద్యార్థులందరూ ఈ ఎగ్జామ్ చాలా బాగా రాశారని నేను అనుకుంటున్నాను మీ అందరికీ మంచి మార్కులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ శుభాకాంక్షలు